హాయ్ అండి, good evening, welcome to Siri Bommarillu. Star fruit చెట్టు ఎలా ఉంటుంది అంటే తెలియని వాళ్ళ కొరకని చూపెడదామని ఈ చిన్న వీడియో. కాయలు చూడండి, ఆకులలో కలిసిపోయాయి. లోపలైతే చాలా ఉన్నాయి, ఇలా గుత్తులు గుత్తులుగా. ఇది నానమ్మ వాళ్ళ చెట్టు. కాయలు ఎంత బాగున్నాయి చూడండి. ఆకులు కాయలు అసలు తెలియట్లేదు. ఇవి కూడా కాయలే, గ్రీన్ కలర్లో ఉన్నాయి. నేను కోసినవి మాత్రం ఎల్లో కలర్లో అయిపోయాయి, చూపిస్తాను. ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి కాయలు. ఇవన్నీ కాయలే. ఇక్కడ ఎంత పెద్ద బంచ్ ఉందో అసలు. అసలు ఆకులు కాయలు తెలియట్లేదు. ఇక్కడ కూడా ఈ పెద్ద పెద్ద బంచెస్ ఉన్నాయి.
మా అక్క వీడియో తీస్తుంది.
ఇక్కడ కూడా చూడండి.
బాగున్నాయి. అక్కడ చూడు, కింద చూడు.
ఎక్కడ్రా?
అగ్గి కింద.
ఇక్కడ చూడండి, పెద్ద బంచెస్ బంచెసే ఉన్నాయి కాయలు. ఇవన్నీ కాయలే. ఎంత బాగున్నాయి చూడండి. స్టార్ ఫ్రూట్ చెట్టు కరీంనగర్లో కూడా ఉంది మా ఇంట్లో, కానీ చిన్నగా ఉంది. ఇంత పెద్ద చెట్టు చూడడం నేనైతే ఫస్ట్ టైమే. ఎంత బాగున్నాయి చూడండి. చేయొచ్చు, ఉప్పు కారం వేసుకొని తింటేనైతే చాలా బాగుంటాయి. వీడియోలోనే మాట్లాడుతున్నా. ఎంత బాగున్నాయి చూడండి. వీళ్ళు కూడా వచ్చారు పిక్ చేసుకోవడానికి. చూడు, నీకు కావాలా? కావాలా నీకు?
Say hi Chikku, say hi.
Hi చెప్పు. ఏ చిన్న, hi hi, Hello.
Hi. Hi guys.
Hi guys అను. చిన్న తల్లి సూపర్ అని చెప్పు.
అక్కడ చూడు.
ఫ్రూట్స్ బాగున్నాయని చెప్పు.
It's super.
ఏ చిన్న, ఫ్రూట్స్ బాగున్నాయని చెప్పు.
గటు.
ఫ్రూట్స్ బాగున్నాయా? తిందామా మరి?
తిందాం. చెప్పు.
కోసుకుందామా?
కోసుకుందాం.
ఓకే ఓకే. ఉన్నాయి కాయల బరువుకు కొమ్మ వంగిపోయింది. ఆకులలో కలిసిపోయినట్టుగా ఉన్నాయి. ఇవి కొంచెం గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇక్కడ కూడా కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవేమో చిన్న చిన్న పిందెలు కనిపిస్తున్నాయా? ఇది పెద్ద బంచ్. ఇదిగో.